అంటే ప్రవర్జ్యయోగం అనే దానిని సన్యాసయోగం అని చెప్పడంలో అర్థం లేదు. ఇక్కడ ఈ ప్రవర్జ్యయోగం ఉండడం వల్లే ఈమెకి, అంటే బహు భర్తృయోగం ఉండడం వల్లే ఇన్ని పెళ్లిళ్ళు జరిగి నాలుగో పెళ్లికి చూస్తున్నారు. కానీ నాలుగో పెళ్లి చేసున్నప్పటికీ ఈమె ఒక మనోరోగి కావడం వల్ల ఆ పెళ్లి నిలవదు. మనోరోగి అని చెప్పబడినది చంద్రుడి క్షేత్రంలో చంద్రుడు మనసుకి అధిపతి. మనసుకి అధిపతి అయిన చంద్రుడు పాపగ్రహంతో చేరి ఉన్నప్పటికీ, అదేవిధంగా చంద్రుడి క్షేత్రంలో మాంది ఉంటే ఆ మాంది మీద శని లేదా రాహు దృష్టి ఉంటే అది మనోవ్యాధిని సూచించే ప్లానిటరీ పొజిషన్ అవుతుంది. ఇక్కడ చూస్తే అలా పెళ్లిళ్ళు జరిగి జరిగి విడిపోవడానికి కారణం ఈమె ఒక మనోరోగి కావడమే. అబ్బాయిలకి నచ్చనే నచ్చదు, సమస్యలు వస్తూనే ఉంటాయి. వాళ్ళు అయ్యో వద్దనుకుని వదిలి వెళ్ళిపోతున్నారు. అదే జరిగింది.